సుక్కలోని సందమామ ఓ లచ్చ గుమ్మడి, సక్కనొక్క సంగమయ్యా ఓ లచ్చ గుమ్మడి.
గుమ్మడి సక్కలొక్క దంగమయ్యా ఓలచ్చ గుమ్మడి.
సుక్కలోని సందమామ ఓ లచ్చ గుమ్మడి, సక్కనొక్క సంగమయ్యా ఓ లచ్చ గుమ్మడి.
సుక్కలో దంగమామ ఓలచ్చ గుమ్మడి, సక్కలొక్క దంగమయ్యా ఓలచ్చ గుమ్మడి.
అయ్యో ఐదు తిర్ల బచ్చాలు ఓ లచ్చ గుమ్మడి, బచ్చాలు తింటూ ఉండే ఓ లచ్చ గుమ్మడి.
ఐదు తిరులా బచ్చాలే ఓలచ్చ గుమ్మడి, బచ్చాలు తింటూ ఉండే ఓలచ్చ గుమ్మడి.
అయ్యో ఐదు తిర్ల బచ్చాలు ఓ లచ్చ గుమ్మడి, బచ్చాలు తింటూ ఉండే ఓ లచ్చ గుమ్మడి.
ఐదు తిరులా బచ్చాలే ఓలచ్చ గుమ్మడి, బచ్చాలు తింటూ ఉండే ఓలచ్చ గుమ్మడి.
అయ్యో కొత్త కుండ లోపలది ఓ లచ్చ గుమ్మడి, పచ్చడన్న లాగబట్టే ఓ లచ్చ గుమ్మడి.
కొత్త కుండలో బలాది ఓలచ్చ గుమ్మడి, పచ్చడన్న తాగబట్టే ఓలచ్చ గుమ్మడి.
అయ్యో కొత్త కుండ లోపలది ఓ లచ్చ గుమ్మడి, పచ్చడన్న
పచ్చడన్న దాగబట్టే ఓ లచ్చ గుమ్మడి.
కొత్త కుండలో బలాది ఓలచ్చ గుమ్మడి, పచ్చడన్న తాగబట్టే ఓలచ్చ గుమ్మడి.
అయ్యో ఏమమ్మ పార్వతి ఓ లచ్చ గుమ్మడి, ఎంత ముద్దుకున్నాయమ్మ.
ఓ లచ్చ గుమ్మడి.
అయ్యో ఏమమ్మ పార్వతి ఓలచ్చ గుమ్మడి, ఎంత ముద్దుకున్నాయమ్మ ఓలచ్చ గుమ్మడి.
ఆగో ఓ బావ పార్వతమ్మ, కొత్త కుండ లోపల పచ్చడి పోసిన ఐదు రకాల బచ్చాలు పెట్టినవు, నాకెంతో ఆనందం అనిపిస్తున్నదమ్మా ఓ పార్వతమ్మో.
ఆ ఆ
ఓ బావ పార్వతమ్మ, ఎల్ల ఎంతో ఆనందమైతున్నది, ఎంతో సంబరమైతున్నది. నాకు ఈ సంబరమైన గడియ లోపల, సంతోషమైన గడియ లోపల నువ్వు ఏమి కోరుకుంటే బాబా,
ఏది కోరుకుంటే
బాబా నీకు అది ఇస్తానమ్మా బాబా, అయ్యో అది ఇస్తానమ్మా బాబా, అయ్యో కోరుకోవ బాబా బాబా, అయ్యో కొండలు తెస్తా బాబా, అయ్యో అడగరాదు బాబా బాబా, నీకు వైకుంఠము తెస్తా బాబా, నీకట్ల భాగ్యం ఇస్తా బాబా, ఆగో ఇంత సంపదిస్తా బాబా, ఏమి కావాలనో బాబా కోరరాద బాబా బాబా, నువ్వు కోరరాద బాబా, నీకు కోడల మందాలే బాబా,
ఏది కోరుకుంటే అది వైకుంఠం తెస్తావా, నీకు కోడల మందాలే
ఆవుల మందాలే బాబా,
నీకు ఆవుల మందాలే
అయ్యో అడగరాద బాబా, నీకు ఆవుల మందాలే బాబా.
నీకు ఆవుల మందాలే బాబా.
పార్వతి ఉగాది పండుగ కొత్త కుండ లోపల పచ్చడి పోసి ఐదు రకాల బచ్చాలు పెట్టినవు, నాకు ఎంతో ఆనందం అనిపిస్తున్నది, ఎంతో సంబరం అనిపిస్తున్నది. సంబరమైన గడియలు నీకేం కావన్న కోరుకోవే ఓ పార్వతమ్మో.
నాదా లోకాల శంకరునంత దాత లేదంటారు, పార్వతమ్మంత మాత లేదంటారు. మనకు వలపల వైకుంఠము, తాపల బ్రహ్మాండము, ఇష్ట సంపదలు, అష్ట భాగ్యములు మనకున్నాయి. నాకేం తక్కువ ఉన్నదని నేను ఏం కావాలయ్యా?
పార్వతి అలా ఉగాది పండుగ అని కొత్త కుండ లోపల బచ్చల పోసి ఐదు రకాల బచ్చాలు పెట్టినవు. ఎంతో ఆనందం అనిపిస్తున్నది. ఆనందమైన గడియ లోపల ఏదన్నొక్కడు కోరుకోవే, ఏదన్నొక్కడు కోరుకోవే.
గట్టెలాగా
నువ్వేది కోరుకుంటానిస్తే కోరుకోవే పార్వతి.
కోరుకుంటే ఇస్తావా అయ్యా?
ఏది కావన్నా కోరుకో. అయింది నర్ర పుంజం కర్ర. అవసరమైతే హనుమంతునిపేట మొత్తం నీకు అమ్మి పెడతా కోరుకోవే. అప్పుడు కొడుకు హనుమంతునిపేట రమ్మన్నంటే మన తరం కాదే.
ఎందుకు?
పెద్దపల్లి జిల్లా అయింది ఇది మొత్తం ఇప్పుడు పెద్దపల్లి.
ఓ రోడ్డు పడి కోట్లే.
హనుమంతునిపేట రమ్మన్నట్టు ఇక మన తరం కాదు. ఏం కావన్నా కోరుకో. సోరన్న బిల్డింగ్ రాసి వంట రాసి తప్ప కోరుకో,
కోరుకో కోరుకోమంటే కోరుకోమన్నా? ఆగో ఓనాద ప్రాణేశ్వర, నా భర్తవు నీ ఉన్నావు నాదా, నీ మాట తీసేసిన దాన్ని నేనెందుకు కావాలయ్యా?
ఏదన్నా ఒక్కడు కోరుకో.
ఏదన్నొక్కటి కోరుకో, ఏదన్నొక్కటి కోరుకోమంటున్నావు నాదా. ఆగో నిజమే, భర్త మనసు మంచుకున్నప్పుడు అర్ధులం బంగారం కావాలన్నా, పదివేల పట్టు చీర కావాలన్నా భర్త మనసు మంచుకున్నప్పుడు తీసుకొస్తాడు. గాని పొద్దున్నాక పనికి పోయి వచ్చినోనితోని ఏమయముండ కొడక నాకు చీర తెత్తనంటివి, చీర లేదని మూతిని పెట్టి ముక్కటి దింపినావనుకో, నీ కోపం పాడు ఆడ ఎక్కడికి వెళ్ళొత్తదో ఆ మూలకు అంగ పెడతాడు, మూడు గుద్దులు గుద్దుతాడు, మూలకే వండ పెడతాడు. ప్రాణేశ్వరాను కోరుకోమన్నావు కాబట్టి నీ మాట నేనెందుకు తీసేస్తానయ్యా? ఈ ఆనందకరమైన గడియలో ఒక సత్యవంతుల కథను కథ నాకు చెప్పవా? ఒక సత్యవంతుల కథను కథ నాకు చెప్పవా? ఒక నీతివంతుల కథను కథ నాకు చెప్పవా? ఒక ధర్మాత్ముల కథను కథ నాకు చెప్పవా? ఒక పుణ్యాత్ముల కథను కథ నాకు చెప్పవా? వాళ్ళు అన్న వాడ తప్పదు, అబద్ధ వాడకు. అయ్యో అన్న వాడ తప్పదు, అబద్ధ వాడకు. అన్న మాట తప్పనోళ్ళు, అబద్ధ వాడనోళ్ళు, కళ్ళలోపల మాట కళ్ళ తప్పనోళ్ళు, మది లోపల మాట తప్పనోళ్ళు, శివుడన్న మాట చిత్తము తప్పనోళ్ళు, అయ్యన్న మాట ఆజ్ఞ తప్పనోళ్ళు నాదా. ఒక సత్యవంతుల కథ నాకు చెప్పవయ్యా ఓ ప్రాణనాదా.
ఆగో ఓ బావ పార్వతమ్మ, సత్యవంతుల కథ కావన్నాను నువ్వెప్పుడన్నావో నా పార్వతమ్మ మాటలిన్నడయ్యో అయ్యో. నా పార్వతమ్మ మాటలిన్నలో కాలశంకరుడేమంటున్నాడే ఓ అమ్మా.
అవలాల ఎక్కలాలకించేడు దాతలాల అమ్మవారు పార్వతమ్మ సత్యవంతుల కథ ఎప్పు అన్నది. సత్యవంతుల కథ ఎప్పు వారి పార్వతి ఎప్పుడన్నదో బోలా శంకరుడు, గరళకంఠుడు, కవిరి మనోహరుడు, నీలకంఠుడు, నిత్యానందుడు, పులి చర్మాంబరధరుడు, గజ చర్మాంబరధరుడు శంకరుడు పార్వతమ్మను చూసి ఏమంటున్నాడయ్యా ఓ పెద్దలాగో, బాబా పార్వతమ్మ, ఏమిటమ్మా పార్వతి పార్వతి,
ఏమిటమ్మ పార్వతి పార్వతి,
అయ్యో ఏమిటమ్మా పార్వతి పార్వతి,
ఏమిటమ్మ పార్వతి పార్వతి,
అయ్యో సత్యవంతుడు అంటే ఓ బావా,
ఏ సత్యవంతులు అంటే ఓ బావా,
అయ్యో సత్యవంతుడు అంటే ఓ బావా,
ఏ సత్యవంతులు అంటే ఓ బావా,
వాళ్ళు అన్నమాట తప్పనొల్లే పార్వతి,
వాళ్ళు అన్న మాటలప్పనోలే పార్వతి,
వాళ్ళు వాడనొల్లే ఓ బావా,
వాళ్ళు వద్ద వాడనోలే ఓ బావా,
భూలోకం లోపలానే పార్వతి,
భూలోకము లోపలనే పార్వతి,
నర మానవులు ఉన్నారమ్మా ఓ బావా,
నరమానవులు ఉన్నారమ్మా ఓ బావా,
వాళ్ళు నా భక్తులు ఉన్నారమ్మా పార్వతి,
వాళ్ళు నా భక్తులున్నారమ్మా పార్వతి,
అయ్యో ముందేసిన అడుగు బావా పార్వతి,
అయ్యా ముందేసినడు బావా పార్వతి,
వాళ్ళు వెనక కూడబెట్టవారు,
వాళ్ళు వెనుక కూడబెట్టబోలే ఓ బావా,
అయ్యో వెనక
వాళ్ళు వెనుక కేసీరాలు పార్వతి, వాళ్ళు ముందర ఎగిరెట్టబోలే ఓ బావా, వాళ్ళు ముందర ఎగిరెట్టవారే ఓ బావా,
వాళ్ళు నా భక్తులున్నారమ్మా పార్వతి,
వాళ్ళు నా భక్తులున్నారమ్మా పార్వతి,
భూలోకం లోపలనే పార్వతి,
భూలోకము లోపలనే పార్వతి,
నరమానవులు ఉన్నారమ్మా పార్వతి,
నరమానవులు ఉన్నారమ్మా పార్వతి,
వాళ్ళు నా భక్తులున్నారమ్మా ఓ బావా,
వాళ్ళు నా భక్తులున్నారమ్మా ఓ బావా,
వాళ్ళు నా భక్తులున్నారమ్మా పార్వతి.
వాళ్ళు నా అయ్యలున్నారమ్మా పార్వతి,
నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
అయ్యా అయ్యా ప్రాణనాథ ఓ నాదా,
నువ్వు ఎంత ఎడ్డోనివయ్యా ఓ నాదా,
పార్వతి
నువ్వెంత ఎట్టోనివయ్యా ఓ నాదా,
నువ్వు ఎంత పిచ్చోనివయ్యా ఓ నాదా,
నువ్వెంత పిచ్చోనివయ్యా ఓ నాదా,
నాదా సత్యవంతులు అంటే ఓ నాదా,
సత్యవంతులు అంటే ఓ నాదా,
మేము దేవాన దేవతలమే ఓ నాదా,
ఓ నాదా,
మనం ఆరు కోట్ల అయ్యరాము ఓ నాదా,
వారి కొత్తయ్యరామే ఓ నాదా,
మూడు కోట్ల మునులామే ఓ నాదా,
మనం మూడు కొత్తములులావే ఓ నాదా,
మనం డెబ్బై కోట్ల దేవతలము ఓ నాదా,
మనం
అయ్యో మనము సత్యవంతులామే ఓ నాదా,
మనం సత్యవంతులమే ఓనారా,
ఏ
అయ్యో మనము సత్యవంతులామే ఓ నాదా.
అయ్యో మనం సత్యవంతులమే ఓనారా.
అన్నమాట తప్పనోళ్ళు, అబద్ధమాడనోళ్ళు, కల లోపల మాట కల తప్పనోళ్ళు, మది లోపల మాట తప్పనోళ్ళు సత్యం చెప్పు అంటరాదా.
ఇప్పుడానికా
భూలోక నగరము లోపల నర మానవులు నర మానవులు మనము కన్నా సత్యవంతులని నువ్వు అంటున్నావయ్యా. ఆగో ఆరు కోట్ల అయ్యలము, మూడు కోట్ల మునులము, డెబ్బై కోట్ల దేవతలము, అంగలింగాల ఆచారవంతులము మనం ఉన్నాము నాదా.
పుట్టక పుట్టక అబద్ధాలాడే మానవులు.
పూటకు పుట్టడు అబద్ధాలు ఆడే మానవులు ఎక్కడ నాదా? దేవాల దేవతలు మనము గొప్పోళ్ళమయ్యా. ఆగో ఆలాహనమంగా కరళాన్ని విషాన్ని కంఠమందు దాచుకున్న కైలాసపతివి నాదా, నీకన్నా గొప్పోళ్ళు ఎవరున్నారయ్యా? అయ్యో మనకన్నా గొప్ప వాళ్ళు ఓ నాదా,
ఏమన్నా కన్నా గొప్ప వాళ్ళు వానారా,
వాళ్ళు లేరంటే లేనే లేరు ఓ నాదా,
వాళ్ళు లేరంటే లేరు వానారా,
వాళ్ళు లేరంటే లేనే లేరు ఓ నాదా.
వాళ్ళు లేరంటే లేరు లేరు వానారా.
చెల్లి ఎల్లకుమారాజా రాజకుమారాజా,
రాజకుమారాజా రాజకుమారాజా
ఇయో ఎలకుమారాజా రాజకుమారాజా, ఇయ రాజకుమారాజా ఎలకుమారాజా, ఇయో ఏమిటమ్మ పార్వతి పార్వతి,
రాజకుమారాజా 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 ఏమిటమ్మ పార్వతి పార్వతి,
నువ్వు ఇప్పుడన్న మాటలమ్మా ఓ బామా,
నువ్వు ఎప్పుడన్న మాటలమ్మా బాబా,
ఇయ మళ్ళ కూడా వరకపోతే పార్వతి ఓ బామా,
నీ మర్యాద కదమ్మా బాబా,
భూలోకంలో బలానే పార్వతి,
భూలోకములో బలానే పార్వతి, లేరు నలుగురు ఉన్నారమ్మా బాబా.
నరమానవులు ఉన్నారమ్మా ఓ బామా. నా భక్తులు అన్న మాట తప్పనోళ్ళు, అబద్ధం ఆడనోళ్ళు, కల లోపలనైన కల తప్పనోళ్ళు, ప్రాణం మీద నా మాట తప్పని నా భక్తులు ఎంతో మంది ఉన్నారు.
లేరంటన్నా.
దేవాన దేవతలము అమృతములు ఆయన అయ్యలము కాదు, మేము లోక మాతలము. గౌరీదేవి లక్ష్మి నేను పదవతారాలు నీ అయితే పదకొండు అవతారం నాదని విర్రవీగుతున్నావు. అయ్యో నీకన్నా గొప్ప వాళ్ళు ఓ బామా, భూలోకం లోపలనే ఓ బామా,
అవునయ్యా,
భూలోకములో బలానే బాబా,
నర మానవులు ఉన్నారమ్మా పార్వతి,
లేరంటన్నా, లేరు.
నరమానవులు ఉన్నారమ్మా పార్వతి,
నర మానవులు ఉన్నారమ్మా పార్వతి.
నరమానవులు ఉన్నారమ్మా పార్వతి.
ఓరి సంగమోడో
పార్వతి
సంగమోడా,
నువ్వు ఎవరా దొంగవాడా దొంగవాడా దొంగవాడా,
సంగమోడా, సంగమోడా,
ఎవరా దొంగవాడా దొంగవాడా దొంగవాడా,
ఓ నీ అమ్మ కడుపు కాల, నీ అమ్మ కడుపు కాలగదనే నీకేం పుట్టిందే నీ మీద మన్నవాడా?
ఎవరా దొంగవాడా దొంగవాడా దొంగవాడా, ఏ పూలు గారి దొంగవాడా దొంగవాడా,
నీకున్న ఇల్లు లేక సంగమోడా సంగమోడా,
నువ్వు నైలు లేక దొంగవాడా దొంగవాడా,
కొండల్ల వంటముల సంగమోడా శివ సంగమోడా, నీకు తిన పల్లెము లేక సంగవాడా సంగవాడా,
నువ్వు తిన్న పల్లె సంగవాడా సంగవాడా,
నీ పుర్రెల్ల తింటావురా సంగవాడా శివ సంగవాడా,
నువ్వు పుట్టల
దీని మూర మొద్దుల పోను, దీని పూరలు పుట్టిపోను,
నీకు కట్టబడ్డలు లేక సంగవాడా సంగవాడా,
నువ్వు కట్టబట్టలేక సంగవాడా సంగవాడా,
దీని పచ్చడ పాడైపోను.
అయ్యో మునుతోలు కడతావురా సంగవాడా సంగవాడా,
నువ్వు ముందాలు కట్టవరా సంగవాడా సంగవాడా,
నీకు మెత్త కొమ్ములు లేక సంగవాడా సంగవాడా,
నీకు కట్ట తమ్ముళ్ళక సంగవాడా సంగవాడా,
నీకు బయట పాముల సంగవాడా సంగవాడా,
నీకు బయట బావలు సంగవాడా సంగవాడా.
వారి సంగవాడ ఊది రేఖలోడ రుద్రాక్ష కాయలోడ పూర్ది పిల్లలోడ పుట్ట గోసులోడ. సంగం కులం రంగుల కులం అంటారు, ఒగ్గు కులం కులం అంటారు, బయల కులం బడాయి కులం అంటారు. నీ మోంగారం తెంపి చెట్టు మీద వారెత్తే నేను ఏపటికి నిన్ను చేసుకున్నా నిన్ను ఎవరు చేసుకున్నారా, నిన్నెవరు చేసుకున్నారా? నిన్ను ఏ రాజన్నది, ఏ గంగెట్లది, ఏ పిచ్చగుంటది, ఆఖరుకు మురికాల పొంటి వరకులు ఏరుకునేది కూడా నిన్ను చేసుకోకపోవురా.
అబో ఓ నీ పూరలు పుట్టిపోను, నీ పచ్చడ పాడైపోను, నీ తానం కగ్గిదలుగా నువ్వు నెత్తి మీద నీళ్లు పోసినప్పుడే నాకు అనుమానం వచ్చింది. ఏంది నీ గుణం పాడుగాని నీ గుణం కొంచెం గుణం నువ్వు ఎక్కడెత్తేస్తావని నేను అప్పుడే అనుకున్నానే పార్వతి.
ఎందుకు
నువ్వే పడిగా నన్ను చేసుకున్నావా?
సత్యవంతులంటే నేనేపటికి నిన్నెవరు చేసుకున్నారా? నిన్ను చేసుకునే తను సుఖపడుతున్నారా?
అయ్యో ఎవరు చేసుకో ఎవరు సుఖపడదా?
నేనేపటికి నిన్ను చేసుకున్నారా?
ఆహా, నువ్వే పడిగా నన్ను చేసుకున్నావా?
నేనేపటికి నిన్ను చేసుకున్నా?
ఏ గంగిరెద్దులది, ఏ రాజన్నలది, ఏ బాబాజులది వరకులు
కవర్లు మురికలవలు వంటి కవర్లు ఏరుకునేది కూడా నిన్ను చేసుకోకపోవురా.
వరకులు ఏరుకునేది
అరుకులు ప్లాస్టిక్ లోటలు కవర్లు ఏరుకునేది చేసుకోకపోవురా.
అంటే నువ్వు అరుకులు ఏరుకునే దానికంటే ఈ డబ్బు దాని అయితే నన్ను చేసుకున్న వాళ్ళట్టుగా.
నేను నేను అలకదక్కువ అన్నారా?
అయినా ఆడదాన్ని తెలియదా? ఇక మేము అన్నామా అవ్వా?
టామ్ పడ్డానికి రాలే, టామ్ పడ్డానికి రాలే, మీ తొందర కగ్గి అలగా
నేను అన్నావా? నేను అలకదక్కువ అన్నారా?
మేము అన్నామా అవ్వా?
నీ నాశనం చెయ్య.
అలా నాదురా గొంగట్ల చెప్పు పెట్టి కొడతారు బాడుకావులారా.
మేము గొంగర్లో పెట్టాం, డైరెక్ట్ పెట్టి కొడతాం.
నువ్వే పడిగా నన్ను చేసుకున్నావా?
నేను ఏపటికి నేనే పూరి పంచడు నేనే ఏపటికి చేసుకున్నా, నిన్నెవరు చేసుకున్నారా?
ఎవరు చేసుకోపోను?
ఏ నిన్నెవరు చేసుకుని పో.
నువ్వు గిట్ల బింకం కొడతానే పార్వతి, పార్వతి
ఏ
నువ్వు గిట్ల బింకం కొడతానే సాటికి సవితిని తెచ్చినా, ఏటికెదురెల్లు కట్టినా, నీ నెత్తి మీదకెళ్ళి గుద్ది పిచ్చినా. వంకాయ కూర అంటూ అంటే కూర మంచిగా లేదా పార్వతి అంటే నచ్చపోతు పోలన్నీ తెచ్చుకోమన్నావు, బుద్ధున్నదా నీకు?
ఇక ఒక్క బింకంగా ఉన్నది,
గంగాదేవిని తెచ్చినా నెత్తి మీద గుద్ది పిచ్చినా అయినా నీ బోరంగుతలేదు, నీ బలం అంగుతలేదు.
తగ్గేది పుష్ప త్రీ.
నేను రాజ్యాలు తిరిగాడు రంకు సంగవాడిని, దేశాలు తిరిగాడు దేవ సంగవాడిని, భూములు తిరిగాడు బుడిగ సంగవాడిని. నేను అనుకోని అనుకోను అనుకున్నానంటే మొత్తానికి అవ్వుకోను నూకుంటా లేకుంటే నన్ను ఎత్తా. నేను తలుసుకుంటే కాదు బావో బావో, రేపు నేను ఎల్లుండి నీ మీదకెళ్ళి ఎగిరేదాన్ని ఎత్తనే ఓ పార్వతమ్మ.
అబ్బా మళ్ళా తెస్తావురా, ఇద్దరున్నాగా మళ్ళా తీసుకొస్తావురా, నీ మొద్దు మళ్ళా తీసుకొస్తావురా. ఇద్దరము గొడ్ల గొడ్ల ఇద్దరు ఉండం కాదు, ఇద్దరు ఉండగా మళ్ళీ మళ్ళీ ఎట్లా తీసుకొస్తావురా?
నువ్వే పడి నన్ను చేసుకున్నావా?
నేను ఏమడిగా నిన్ను చేసుకున్నా, ఏ నిన్నెవరు చేసుకుని పో.
ఎవరు చేసుకోపోనా? దేవాన దేవతలము సురా ముప్పై కోట్ల మునులము, డెబ్బై కోట్ల దేవతలము, లోకమాతలము, ఈ భూమాత ఆకాశవేణి శక్తులము మేమే. భర్త సేవ చేసేటోళ్ళం, మాకన్నా గొప్పలు లేరని విర్రవీగుతున్నవే కుక్క.
నువ్వు కుక్కవు, నీ అన్నదమ్ములు కుక్కలు, నీ సట్టమే కుక్క సట్టం, నీ రక్తమే కుక్క రక్తం. మూతి మీదికి పెట్టి బౌ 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 అని మొత్తుకునే కుక్కలు నన్నంట నావు కుక్క అని.
నువ్వే పడి నన్ను చేసుకున్నావు,
కుక్కగా మూడు ఇంజక్షన్లు వేసుకున్నావు, బుద్ధి లేదా?
నువ్వే పడి నన్ను చేసుకున్నావా?
నేను ఏమడిగి నిన్ను చేసుకున్నా?
ఆ ఇదే కుక్క, ఇది కడితే ఇగో నేను మూడు ఇంజక్షన్లు వేయించుకున్నా. వలాలా దీని నోరు పాడుగాను
మూతి ఎట్లా మీదకి పెడుతుంది?
ఇగో ఇట్లా అంటది.
మూతి మీదికి పెట్టి నువ్వే పడి నన్ను చేసుకున్నావు.
నేను ఏమడిగా నిన్ను చేసుకున్నా?
దేవాన దేవతల కన్నా గొప్పలు భూలోక నగరం లోపల ఎంతో మంది మానవులు ఉన్నారు.
లేరంటన్నా, లేరంటన్నా, లేరంటన్నా.
నా భక్తులు ఉన్నారంటన్నా ఉన్నారంటన్నా.
ఏడి రాజ్యం అయ్యా నాదా, ఏడి రాజ్యం అయ్యా నాదా, ఏడి దేశం అయ్యా నాదా, వాళ్ళ పేరు చెప్పరాదు నాదా, వాళ్ళ పేరు చెప్పరాదు నాదా, వాళ్ళ ఊరు పేరు చెప్పు నాదా, వాళ్ళ పల్లె పేరు చెప్పు నాదా. ఉన్నారు ఉన్నారు ఉన్నారు
ఏ ఉన్నారు ఉన్నారు ఉన్నారంటే, ఏ ఉన్నారు ఉన్నారు ఉన్నారంటే వాళ్ళ పేరు చెప్పరాదు
ఉన్నారు ఉన్నారు ఉన్నారంటావు, వాళ్ళ పేరు చెప్పరాదు నాదా, వాళ్ళ ఊరు పేరు చెప్పు నాదా.
దీని మూతి పాడుగాను, దీని పచ్చల
వాళ్ళ ఊరు పేరు చెప్పు.
సంగమయ్యా
పాడైపోను.
ఉన్నారు ఉన్నారు ఉన్నారని నువ్వు విర్రవీగుతున్నావు. వాళ్ళది ఏ రాజ్యం, ఏ దేశం, వాళ్ళ ఊరు పేరు చెప్పు, వాళ్ళ పల్లె పేరు చెప్పు అయ్యా.
ఎగరగ పార్వతి రామ రామ ఇరిగే తందుకు రామ రామ, నీ పొంగుడెందుకే రామ,
నీ పొంగు ఎందుకే రామ రామ,
రామ రామ, మనకన్నా గొప్పలు రామ రామ, భూలోకంలో బల రామ రామ, నర మానవులు ఉండరమ్మ రామ రామ, వాళ్ళు నా భక్తులు
వాళ్ళు నా భక్తున్నారు రామ రామ,
రామ రామ,
వాళ్ళు నా భక్తున్నారు రామ రామ,
వాళ్ళు అన్నమాట తప్పు వరే రామ రామ, వాళ్ళు అబద్ధమాడు వారు రామ రామ,
వాళ్ళు అన్నమాడలకు వారే రామ రామ, వాళ్ళు అబద్ధమాడ వారు రామ రామ, నేను వాళ్ళ పేరు చెప్పుతున్నా రామ రామ,
నేను వాళ్ళ పేరు చెప్తున్నా రామ రామ, నువ్వు మనసందు అంటారు అదే రామ రామ.
నువ్వు మనసత్తు అదే రామ రామ.
ఒసేయ్ పార్వతి, అడ్డబట్ట కట్టిన ఆడదానివి, మూడు కళ్ళ దేవుడను ముత్యమంత దాన్ని నాకు ఎదురు చెప్పుతావే కుక్క, నాకెదురు చెప్పుతావే కుక్క. మనకన్నా గొప్పళ్ళు లేరు, మాకన్నా లోక మాతల కన్నా గొప్పళ్ళు లేరంటున్నావు.
ఉన్నారు.
నేను వాళ్ళ పేరు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.